హలో అండి, నేను చిరంజీవిని మాట్లాడుతున్నాను. ఇప్పుడే just few hours ago Pawan Kalyan గారు వెంకటేశ్వర స్వామి ప్రాయశ్చిత్త దీక్ష వేసుకున్న తర్వాత టెంపుల్ కాంపౌండ్ బయటకు వచ్చి ఆయన ప్రెస్ని అడ్రస్ చేస్తా మాట్లాడారు. ఆయన ప్రెస్ని అడ్రస్ చేస్తా మాట్లాడుతున్న క్రమంలో ఆయనలో ఉన్న అగ్రెషన్ ఆల్ ఆఫ్ సడన్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు దీక్షలో ఉండే వ్యక్తి మాట్లాడాల్సిన కూల్ మేనర్లో ఆయన మాట్లాడలేదు. ఆయన కంప్లీట్గా ఆయన ఏదైతే మాట్లాడిన విధానం ఉందో అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రిలీజియస్ ఎనిమిటీ పెంచే విధంగా ఉంది తప్ప ఆయన ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి జరిగిన తప్పును సరిదిద్దేలా మాట్లాడే ప్రయత్నం అయితే చేయట్లేదు. జరిగిన తప్పును సరిదిద్దేలా చేయాలనుకుంటే అక్కడ తిరుపతి లడ్డులో నిజంగా యానిమల్ ఫ్యాట్ని యూజ్ చేశారా ఇన్స్టెడ్ ఆఫ్ ఘీ అనేది తెలుసుకునే దానికి ప్రాపర్ ఎంక్వైరీ జరపాలి. ఎంక్వైరీ జరిపిన తర్వాత కల్ప్రిట్స్ మీద పనిష్మెంట్ తీసుకుంటే అక్కడితో అయిపోతుంది. దాన్ని ఇప్పుడు ఈయన దీక్ష వేసి ఇంత అగ్రెసివ్గా మాట్లాడి ఈ హిందువుల్లో మధ్య పర్టికులర్లీ హిందువుల మధ్య ఒక రకమైన హేట్రెడ్నెస్ పెంచేసేసి పరమత అన్య మతాల మీద ఒక రకమైన హేట్రెడ్ పెంచే ప్రయత్నం చేస్తున్నట్టయితే క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇప్పుడు ఆయన చాలాసార్లు చెప్పారు, నేను నా మతాన్ని ఆరాధిస్తా, పరమతాన్ని గౌరవిస్తాననేసి. మీ మతాన్ని మీరు ఆరాధించండి, తప్పులేదు, పరమతాన్ని గౌరవించండి, that's even fine. కానీ మీ ఇంట్లో రకరకాల మతాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు పర్సనల్గా. సో ఇక్కడ మీరు ఇంట్లో వివిధ మతాలతో ఉంటున్న మీరు ఎంత సామరస్యంగా ఉన్నారో ఉప ముఖ్యమంత్రిగా కూడా అంతే సామరస్యంగా ఉండాలి కదా. మీరు ఈ రకంగా ఇంత అగ్రెసివ్గా మాట్లాడితే సమాజానికి ఏ మెసేజ్ వెళ్తుంది? ఏ మెసేజ్ మీరు ఇవ్వాలనుకుంటున్నారు? మీరు బీజేపీని ప్రసన్నం చేసుకునేదానికి, ఆర్ఎస్ఎస్ని ప్రసన్నం చేసుకునేదానికి, పొత్తు మీతో బీజేపీతో మీరు పొత్తులో ఉండి ఎమ్మెల్యే అయ్యి ఉప ముఖ్యమంత్రి అయినందుకు వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారా మీరేమన్నా? ఈ సనాతన ధర్మం అని లేకపోతే రకరకాల దేను వారాహి దీక్ష అనేసి ప్రాయశ్చిత్త దీక్షలేసి మీరు బీజేపీకి సనాతన ధర్మానికి ప్రొటెక్ట్ చేస్తున్నారనేసి రిటర్న్ గిఫ్ట్స్ ఏమైనా ఇస్తున్నారా మీరు? వాళ్ళు పొత్తులో ఉండి మిమ్మల్ని ఎమ్మెల్యే, వాళ్ళు మిమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించినందుకు? పవన్ కళ్యాణ్ గారు, మీరు చేస్తుంది ఏదైతే ఉందో, మీరు రాజ్యాంగం మీద ప్రమాణం స్వీకారం చేశారు. ఉప ముఖ్యమంత్రిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే టైంలో రాగద్వేషాలకు అతీతంగా నేను పరిపాలన సాగిస్తాను అనేసి, మీ దగ్గర అసలు రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేసే నేర్పరితనం మీ దగ్గర ఉందనేసి పర్టికులర్లీ ఈరోజు మీరు మాట్లాడిన విధానం చూసిన తర్వాత నాకు ఏ క్వశ్చన్ కూడా అనపడట్లేదండి. ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ రకంగా ఒక మఠాధిపతిలా మాట్లాడుతున్నారంటే మఠాధిపతులు కూడా నాకు తెలిసి ఇంత అగ్రెసివ్గా మాట్లాడరు అసలు. మీరు కంప్లీట్గా మీరు మాట్లాడిన విధానం ఏదైతే ఉందో, నా చిన్నప్పుడు ఎప్పుడో గుజరాత్లో అల్లర్లు జరిగాయని చదివాము, విన్నాము. మీ పోకడలు చూస్తుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రిలీజియస్ గ్యాప్ పెరిగేసి ఒక రిలీజియన్ అంటే ఇంకో రిలీజియన్కి పడగా ప్రజలు తన్నుకు చాలా నేను ప్రమోట్ చేస్తున్నట్టుంది మీ తీరు చూస్తూ ఉంటే.
మీరు తిరుపతి లడ్డు విషయంలో మీకు రిపోర్ట్ వచ్చింది, మీ ప్రభుత్వం ఏర్పడింది వచ్చేసి జూన్లో, మీకు రిపోర్ట్ వచ్చేసింది జూలైలో. మీరు ఆగస్టులో, సెప్టెంబర్ నెలలో దుప్పటి కప్పుకొని మీరు మీ కూటమి ప్రభుత్వం హెడ్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మీ మిత్రపక్షమైనటువంటి బీజేపీ పడుకున్నారండి. మీరు అప్పుడే యాక్షన్స్ తీసుకోవాలి కదా, అప్పుడే పబ్లిక్ డొమైన్లో పెట్టాలి కదా ఇలా జరిగిందనేసి. అంటే 2 నెలలు కన్వీనియంట్గా దాన్ని కప్పేసేసి మీ ప్రభుత్వం మీద వరుస ఫెయిల్యూర్స్ వస్తున్నాయి. వరదల్లో ఫెయిల్యూరు, గుడ్లవల్లేరు కాలేజీలో జరిగిన బాత్రూమ్స్లో పెట్టిన సీక్రెట్ కెమెరాస్ విషయంలో మీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. వినుకొండలో మర్డర్ జరిగినప్పుడు లా అండ్ ఆర్డర్ మిజరబుల్గా ఫెయిల్ అయింది. ఇసుక పాలసీలో మీరు ఫెయిల్, సూపర్ 6 ఇంప్లిమెంట్ చేయడంలో ఫెయిల్. ఈ ఫెయిల్యూర్స్ అన్నింటినీ కప్పిపుచ్చేదానికి ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక రిలీజియస్ సెంటిమెంట్ ఇష్యూ అయినటువంటి తిరుపతి లడ్డూని తీసుకొచ్చి ముందు పెట్టి దాని చుట్టూ డ్రామా నడుపుతున్నారండి 4 రోజులుగా. మీరు చేయాల్సింది కల్ప్రిట్స్ మీద యాక్షన్ తీసుకుంటే అయిపోతుంది. దానికి మీరు దీక్ష చేయడం ఎందుకు? మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. దీక్ష చేయడం వల్ల వెంకటేశ్వర స్వామికి అడిషనల్గా వచ్చే బెనిఫిట్స్ ఏంటండి? మీరు పబ్లిక్ని ఫూల్ చేయాలని ఒక తాపత్రయం తప్ప మీ దీక్ష వల్ల తిరుపతి వెంకటేశ్వర స్వామికి వచ్చే అడిషనల్ బెనిఫిట్స్ ఏంటి? మీరు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయని ఒక దురుద్దేశం తప్ప ఇందులో ఏముంది అసలు? ఇప్పుడు మీరు మాట్లాడిన అగ్రెషన్ ఏదైతే ఉందో, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో వందల మంది అమ్మాయిలు ఉన్న హాస్టల్లో సీక్రెట్ కెమెరాస్ పెట్టినప్పుడు ఈ అగ్రెషన్ ఎక్కడికి వెళ్ళింది? వినుకొండలో అత్యంత కిరాతకంగా డే లైట్లో మర్డర్ జరిగితే ఆ మర్డర్ మీద మీరు స్పందించేదానికి అగ్రెషన్ ఆడికెళ్ళింది? సుగాలిప్రీతి తల్లిదండ్రులు వచ్చేసి మీ దగ్గరకు వచ్చి మాట్లాడి మా కేసును ముందుకు తీసుకెళ్ళినప్పుడు ఆ కేసును ముందుకు తీసుకెళ్లే దాంట్లో మీ అగ్రెషన్ ఎక్కడికి వెళ్ళింది? మీ దగ్గర ఉన్న అగ్రెషన్ ఏదైతే ఉందో పనికొచ్చే అంశాలకు వాడి పనికి మాలిన విషయాలకు వాడద్దు. నేను నిన్న ఒక వీడియోలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. మీరు రిలీజియస్గా మీరు మైలేజ్ పొందాలి అనుకుంటే అయోధ్యలో బీజేపీకి మొన్న 2024లో రామ మందిరం కట్టిన తర్వాత ఎలాంటి బ్రూటల్ డిఫీట్ని చవి చూశారో, కూటమి ప్రభుత్వం మీరు పబ్లిక్ పాలసీని పక్కన పెట్టేసేసి, రాష్ట్రానికి రాజధానిని పక్కన పెట్టేసేసి, రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్ట్ని పక్కన పెట్టేసి, రాష్ట్రానికి సెంటర్ నుంచి రావాల్సిన అంశాలు ఏముందో వాటిని సాధించే అంశంలోనూ పక్కన పెట్టేసేసి ఈ రకంగా మతం చుట్టూ రాజకీయం చేస్తాము, బీజేపీని ఆర్ఎస్ఎస్ని ప్రసన్నం చేసుకునే రాజకీయం చేస్తామంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు దాన్ని సహించరు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఆర్ఎస్ఎస్ వాసనలు తెలియని రాష్ట్రం అది. ఆ రాష్ట్రంలో మీరు బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏజెంట్గానో మనువాదులు ఏజెంట్గానో మీరు ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని బీజేపీ భావజాలాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెనట్రేట్ చేయాలని చూస్తే ఆంధ్రప్రదేశ్ చరిత్ర మిమ్మల్ని క్షమించదు. సో మీరు దయచేసి పాలన మీద ఫోకస్ చేయండి. మీ అగ్రెషన్ ఏదైనా ఉందో గుడ్ గవర్నెన్స్ మీద మీ అగ్రెషన్ చూపించండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పావర్టీను అడ్రస్ చేసేదానికి మీ అగ్రెషన్ చూపించండి. అట్ the same time ఆంధ్రప్రదేశ్లో అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ మీద మీ అగ్రెషన్ చూపించండి.
అంతే తప్ప మతపరమైన అంశాలలో మీరు ఏలు పెట్టడం మీకు కానీ మీ రాజకీయ భవిష్యత్తుకు కానీ మంచిది కాదు. ఒక లెవెల్ వరకు మిమ్మల్ని స్పేర్ చేస్తారు. ఆ లెవెల్ దాటితే మహామహులే. ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు ఓడిపోయారు, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఓడిపోయారు. మీరు పెద్ద ఆయన, వాళ్ళకి అతీతమైన లీడర్ అయితే కానే కాదు. దయచేసి మీ పర్సనల్ గెయిన్స్ కోసం బీజేపీ దగ్గర, ఆర్ఎస్ఎస్ దగ్గర గుడ్ మార్క్స్ పొందేదానికి మీరు ఈ కపట నాటకాలు ఆంధ్రప్రదేశ్లో వేయడం ఆపండి. ఆపితే మీకు మంచిది, రాష్ట్రానికి అంతకంటే బాగుంటుంది. Thank you.